Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పచ్చిరొయ్యల పులుసు అండి. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారా? ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా మసాలాని తయారు చేసుకోవడానికి ఒక కప్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, మూడు నుండి నాలుగు యాలుకలు, ఏడు నుండి ఎనిమిది లవంగాల్ని తీసుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. పౌడర్లా అయ్యేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి బ్లెండ్ చేసుకోండి. బ్లెండ్ చేసుకున్న తరువాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకుని వాటిని కూడా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ten to fifteen tablespoons వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తరువాత కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోండి. తరువాత చీలికల కింద కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని యాడ్ చేసుకోండి. రెండు నిమిషాల పాటు పచ్చిమిరపకాయలని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందాక మసాలా పేస్ట్ని బ్లెండ్ చేసుకున్నాం కదండి, అదంతా కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు పచ్చి వాసన పోయేంత వరకు మసాలాని ఈ విధంగా కదుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు త్రీ ఫోర్త్ టేబుల్ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోండి, three to four tablespoons వరకు. తరువాత మీ రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. సాల్ట్ వేసిన తరువాత ఒకసారి మళ్ళీ అంతా బాగా కలుపుకొని ఐదు నుండి ఆరు నిమిషముల పాటు ఈ విధంగా కదుపుకుంటూ మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తరువాత శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని తీసుకోండి. రొయ్యలు మీకు ఎన్ని కావాలి అనుకుంటే అన్ని యాడ్ చేసుకోవచ్చు.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోవాలి. Half tablespoon salt add చేసుకోవాలి. పసుపు ఉప్పు రొయ్యలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. నెమ్మదిగా కలుపుకోవాలండి, లేదంటే రొయ్యలు విరిగిపోతాయి. Three to four tablespoons ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కడాయి పైన మూతని వేసుకొని ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూతని తీసుకుంటూ కదుపుకుంటూ మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తరువాత వంకాయలకి నాట్లు పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. కడాయి పైన మూతని వేసుకొని ఐదు నుండి ఆరు నిమిషముల పాటు మగ్గించుకోవాలి. తరువాత కోడిగుడ్లు ఉడకపెట్టుకొని ఫ్రై చేసుకొని వాటిని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. మీరు ఎక్కువ స్పైస్ తినరు అనుకుంటే one to one and half tablespoon సరిపోతుంది. కారం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను మసాలాని క్లీన్ చేసుకున్న వాటర్ యాడ్ చేశానండి. ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకోవాలి. తరువాత కడాయి పైన మూతని వేసుకొని ఐదు నిమిషాల పాటు మగ్గించాలి. ఇప్పుడు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా పులుపుని చూసుకుంటూ యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకొని పులుపుతో పాటు ఉప్పు కూడా చూసుకోండి. చూసుకుని ఉప్పు అవసరం అనుకుంటే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. కడాయి పైన మూతని వేసుకొని పది నుండి పదిహేను నిమిషాల పాటు మగ్గించాలి. పులుసు చిక్కపడేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి. చిక్కపడిన తరువాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా కోడిగుడ్లు పచ్చిరొయ్యల పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో కోడిగుడ్లు పులుసు పెట్టుకుని చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. Thank you for watching my video. Please subscribe to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి.